Hello friends, welcome to Tech Pe. చాలామంది మిత్రులు చాలా రోజుల నుండి మనల్ని ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. అదేంటంటే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ సంబంధించిన నెట్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్, UPI సేవలు ఎప్పుడు ప్రారంభిస్తారు అని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో మొన్నటిదాకైతే నాకు క్లారిటీ లేదు, ఇప్పుడు క్లారిటీ వచ్చిందనమాట. కాకుండా యూపీఐని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా గుడ్ న్యూస్ అనమాట. సప్తగిరి గ్రామీణ బ్యాంకు సంబంధించిన ఒక బెస్ట్ న్యూస్, గుడ్ న్యూస్ తీసుకుని రావడం జరిగిందనమాట. చాలా నుండి చాలామంది మిత్రులు మన క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ సంబంధించిన మొబైల్ బ్యాంకింగ్ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ కానీ ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి అని చెప్పి. సో ఇది యాక్టివేట్ అయింది అనుకోండి, మనం ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ అట్లా సప్తగిరి గ్రామీణ బ్యాంక్ యాడ్ చేసుకుని వాడుకోవచ్చు అనమాట. సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని చెప్పి చాలామంది ఎందుకు అడుగుతున్నారు అంటే, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అనేది చాలా గ్రామాల్లో చిన్న చిన్న ఊళ్ళలో ఉంటుంది. ఈ బ్యాంక్కి చాలా చిన్న ఊళ్ళలో బ్రాంచ్లు అన్నమాట. అందుకని చాలామంది పల్లెటూళ్ళలో నివసించే వాళ్ళు ఈ బ్యాంకులో అకౌంట్ కలిగి ఉంటారు. అందుకని చాలామంది మనకి తెలియకుండా చాలామంది కస్టమర్స్ ఉన్నారనమాట. సో దీంట్లో కస్టమర్స్ అందరూ చాలామంది మనకి రెండు వీడియోలు పెట్టినప్పుడు చాలా మనకి మెసేజ్లు రావడం జరిగిందనమాట. అన్న, గ్రామీణ బ్యాంక్ సంబంధించి యూపీఐ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మొబైల్ బ్యాంకింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని చెప్పి అడగటం జరిగిందనమాట. సో ఈరోజు మనం ఒక గుడ్ న్యూస్ రావటం జరిగిందనమాట. ఆ గుడ్ న్యూస్ అంటే మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇటువంటి అప్డేట్స్ రావడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. సో అప్డేట్ ఏంటంటే చూడండి, ఒక మెసేజ్ సప్తగిరి గ్రామీణ బ్యాంక్ నుండి నాకు ఈరోజు రావటం జరిగిందనమాట. మెసేజ్ ఏంటంటే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ద్వారా రావటం జరిగింది. ఇందులో సారాంశం ఏంటంటే నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్, UPI సేవలు ఇప్పటి నుండి మన సప్తగిరి గ్రామీణ బ్యాంకులో లభిస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. రోజుకి 10,000 పరిమితిలో లావాదేవీలు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదన్నా యూపీఐ యాప్ ఉపయోగిస్తే కనుక రోజుకి మనం 5,000 రూపాయలు యూస్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అంటే ఏదైనా నెట్ బ్యాంకింగ్ యూస్ చేసుకుంటే 10,000 రూపాయలు, యూపీఐ యాప్కి 5,000 రూపాయలు మనం రోజు యూస్ చేసుకోవచ్చు అని చెప్పి దీనికి సంబంధించిన సారాంశం అనమాట. సో దీన్ని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి అంటే కనుక మనం ఫస్ట్ టైం మనం ఈ బ్యాంక్ని కానీ, మొబైల్ బ్యాంకింగ్ని కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ని కానీ, మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని వాడుకోవటానికి కానీ, లేక యూపీఐని చేయటానికి కానీ మనం కంపల్సరీగా బ్రాంచ్కి వెళ్ళవలసి ఉంటుంది. బ్రాంచ్కి వెళ్ళి మన సంబంధిని తెలుపుతూ ఒక అక్కడ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ని మనం ఫిల్ చేసి ఇస్తే కనుక సరిపోద్ది. ప్రస్తుతం ఇనిషియల్ డేస్ అంటే స్టార్టింగ్ డేస్ కాబట్టి మనం కంపల్సరీగా బ్యాంకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మనం ఇట్లా ఇంట్రెస్ట్ అని చెప్పి చెప్తే కనుక వాళ్ళు మన యూపీఐ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ అలా యాక్టివేట్ చేసి మనకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. దాదాపుగా ఇప్పుడు ఏంటంటే నేను పొద్దున్నే వెళ్ళి కనుక్కోవడం జరిగింది అనమాట. ఒకసారి బ్యాంక్కి వెళ్ళి సంప్రదించి చేస్తే కనుక మన వివరాలు ఇస్తే కనుక దాదాపుగా పొద్దున్న ఇస్తే కనుక మధ్యాహ్నం కల్లా యాక్టివేట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ స్టేట్లో మనకి ఇట్లాగా, ఆ తర్వాత తర్వాత ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని యాక్టివేట్ చేసుకునే సౌలభ్యాన్ని కూడా వీళ్ళు ఇచ్చే అవకాశం లేకపోలేదు. సో ఇదైతే గుడ్ న్యూస్ అనమాట. మీరు సప్తగిరి గ్రామీణ బ్యాంక్ సంబంధించిన అకౌంట్ వాడుతుంటే కనుక మీరు యూపీఐ కానీ, మొబైల్ బ్యాంకింగ్ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, లేక మొబైల్ బ్యాంకింగ్ యాప్ కానీ వాటిని మీరు యాక్టివేట్ చేసుకోవాలి అంటే కనుక దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మీరు దీన్ని మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎస్ఎంఎస్ చూడండి, ఇట్లా నేను ఇక్కడ పెడుతున్నాను స్క్రీన్ మీద. ఇట్లా ఎస్ఎంఎస్ చాలామంది కస్టమర్స్ పంపించారు, చాలామంది ఈ పాటికి వచ్చి ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు రాకపోయినా సరే మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మీ ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్, యూపీఐని యాక్టివేట్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్ గుడ్ న్యూస్, మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you very much.